సమాన పనికి సమాన వేతనం. ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు వెంటనే. ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు వెంటనే. ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు వెంటనే. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వెంటనే.
సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం.
మున్సిపల్ పారిశుద్ధ్య కార్మిక అధ్యక్ష కార్యదర్శులకు, బాబు గారికి, కేశవ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా సిఐటి మండల కోకన్వీనర్ పి అయూబ్ ఖాన్ గారికి, ఇక్కడున్న ప్రతి ఇంజనీరింగ్ కార్మికులకు సిఐటి తరఫున ముందుగా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి మూడో రోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఈ యొక్క రిలే నిరాహార దీక్షల యొక్క ప్రధాన ఉద్దేశం కార్మికులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, కార్మికులు ఎవరైనా మీరు రెగ్యులర్ చేయలేకపోతే ఇతర కార్మికులు అంటే పర్మనెంట్ కార్మికులు పనిచేస్తుంటే ఏ ఏ కార్మికులు ఎంత పని చేస్తే ఆ యొక్క పర్మనెంట్ కార్మికులకు ఎంత చెల్లిస్తారు.